దేవర మూవీ చూసి ntr యాక్టింగ్ పై మంచు విష్ణు అయితే విరుచుకుపడినట్టుగా సమాచారం. సో దేవర సినిమాని చూసినటువంటి మంచు విష్ణు సో నిజంగానే ntr మరి మాస్ యాక్షన్ చూసి ఆయన అయితే షాక్ అయిపోయారట. సో సంచలన వ్యాఖ్యల గురించి చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. దేవర సినిమాని చూసి ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తుండగా ఇప్పుడు మాత్రం వాళ్ళు చేసినటువంటి పనిని చూసి అందరూ అయితే ఇంకా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో దేవర సినిమా గురించి అయితే మంచు విష్ణు మీడియాతో మాట్లాడుతూ ఖచ్చితంగా ntr యాక్టింగ్ విషయంలో డౌట్ లేదని, ntr అయితే ఖచ్చితంగా చాలా మంచి అభిప్రాయంతోనే సినిమాను మన ముందుకు తీసుకొస్తారు, కానీ మనకు అవి రిసీవ్ చేసుకోవడంలోనే చాలా ఇబ్బందిగా అవుతుంది, కాబట్టి వెళ్తూ మరి ఈ విషయాన్ని అయితే చెప్పాలని అనుకున్నట్టుగా సమాచారం. సో అంత ఈజీ ఏమి కాదు తీసేయాలంటే, మరి అఫ్ కోర్స్ దానికి సంబంధించి చాలానే ప్రొసీజర్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో నిజంగానే దేవర సినిమాని చూసిన మంచు విష్ణు ntr యాక్టింగ్ పైన మండిపడ్డం అనేది అంత షాకింగ్గానే ఉంది. యాక్టింగ్ ఎలా చేయాలనేది ntr ఎవరైనా నేర్పించాలా ఏంటి? అది కూడా మంచు విష్ణు లాంటి వాళ్ళు. సో ఆయన ఎప్పుడేం మాట్లాడతారో, ఎవరికి సపోర్ట్ చేస్తారో అది ఆయనకే క్లారిటీ లేదు. కాబట్టి మనల్ని ఏం చేస్తారనేది మాత్రం కొంచెం సస్పెన్సే. కాబట్టి సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం దేవర మూవీపై ఏదైతే మంచు విష్ణు యాక్టింగ్ని చూసి ఇంకాస్త బెటర్మెంట్ ఉండాలంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. అవును, మరి ntr ఎలా యాక్టింగ్ చేయాలనేది ఒక్క సినిమా కూడా చేయలేనటువంటి ఆ వ్యక్తితో కలిసి సినిమా చేయాల్సిన అవసరం కూడా లేదంటూ చెప్పేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కానీ ప్రతిదానికి ఒక రీజన్ అంటూ ఉంటుంది. అందుకే మరి దేవర సినిమాకి సంబంధించిన ఈ విషయంలో తాజాగా మంచు విష్ణు చేసిన కామెంట్కి మాత్రం కొంతమంది షాక్లో ఉన్న మంచు విష్ణు కామెడీని ఎంజాయ్ చేస్తున్నారు.